రైట్, ఇగో రాజకీయాల్లోకి కేటీఆర్ భార్య అనేది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కవితకు చెక్ పెట్టేందుకైనా ఎమ్మెల్యే మాగంటి ఆరోగ్యంపై ఆరా, ఎప్పటికప్పుడు కేటీఆర్కు సమాచారం. అమెరికాలో ఉండటంతో గోపీనాథ్ కుటుంబానికి అండగా భవిష్యత్తులో మరింత యాక్టివ్ ఉంటున్న నేతలు ఒక్కసారిగా తెర మీదకి వచ్చిన శైలిమ. ఏం లేదుగా, ఇటు శైలిమ, ఆడ షర్మిల, సో ఆడ భారతి, ఈడ కవిత. సో ఇట్లా ఒక రకంగా అంటే మన రివర్స్లో చెప్పిన పేర్లు కానీ, సో అట్లా మన వదిన మరదల పంచాయతీ అయితే తెలంగాణలో మళ్ళీ మొదలవుతుందా? నిజంగానే కవితకు చెక్ పెట్టేందుకే ఈమెను శైలిమను ఆల్రెడీ తెర మీద తీసుకొస్తారా అని చెప్పేసి కూడా వార్త రాశారు. కేటీఆర్ భార్య శైలిమ రాజకీయాల్లోకి వస్తున్నారనే ప్రచారం జరుగుతున్నది. ఒక్కసారిగా ఆమె తెర మీదకి వచ్చారు. కేసీఆర్ కుటుంబం నుంచి మరొకరు వస్తున్నారనే పార్టీ నేతలు సైతం చర్చించుకుంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆసుపత్రిలో ఉండడంతో మానిటరింగ్ చేయడం, చికిత్స వివరాలను అమెరికా పర్యటనలో ఉన్న, సో దానికి రాజకీయాలకు వస్తున్నారైతే మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ మొత్తానికి రాజకీయాలకు వచ్చినా ఆశ్చర్యం లేదు, బట్ వస్తే మాత్రం రాణించే అవకాశం లేదు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ కనుమరుగైపోతున్న పరిస్థితుల్లో ఈ మధ్య చేంజ్ చేస్తుంది కొత్తగా. అసలు ఉద్దండు కేసీఆర్ వల్లనే బీఆర్ఎస్ కాపాడుకునే పరిస్థితి లేదు ఇప్పుడు. బిడ్డ మాట్లాడే ప్రశ్నలకే సమాధానాలు చెప్పే పరిస్థితిలో కేసీఆర్ లేడు. బీఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన విస్తరైపోతున్న పరిస్థితి నేపథ్యంలో ఇక ఈ కేటీఆర్ భార్య వచ్చి ఏదో చేస్తుంది, రాజకీయంగా అనుభవం లేదు, అంత జనాలకు ఇప్పుడే చొచ్చుకుపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కాకపోతే ఒక కొత్త కేసు, కొత్త ఫేస్ వస్తుంది, కొత్త ఉత్తేజం కొంతవరకు అయితే కొన్ని రోజులు అయితే ఉంటుంది. మరి కవిత రాజకీయాలకు వస్తుందా రాదా? సారీ, కవిత వాళ్ళ వదిన. సో కేటీఆర్ భార్య శైలిమ రాజకీయాల్లోకి వస్తుందా రాదా? వస్తే రాణిస్తుందా రాణించదా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయరు.